హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై మూడు బెస్ట్ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ సేల్కి వచ్చాయండి. సో వీటన్నిటికి సంబంధించిన పూర్తి వీడియో ఇప్పుడు మీకు అందుబాటులో ఉంది. సో వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇవన్నీ కూడా మీ బడ్జెట్లో వచ్చిన ప్రాపర్టీసే. ఈరోజు మనం ముందుగా మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా రెండు వందల తొమ్మిది గజాల డాబా ఇల్లు అండి. కేవలం ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఇది గుంటూరు బస్ స్టాండ్ నుంచి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. గుంటూరు అమరావతి రోడ్డుకి దగ్గరగా పొడపాడు, సత్తెనపల్లి, అమరావతి, సో వీటికి కనెక్టివిటీకి రోడ్డు ఉంటుందన్నమాట. సో ఈ రోడ్డు దగ్గర జలాల్పురం విలేజ్లో సేల్కి వచ్చిన ఇండిపెండెంట్ హౌస్ అండి. మొత్తం రెండు వందల తొమ్మిది గజాలు, అంటే నాలుగు సెంట్లు పైనే ఉంటుంది. ఇక్కడ మీరు చూడవచ్చు ఏరియా అంతా కూడా. సో ఈ రోడ్డు ఫేసింగ్లో ఉండే డాబా ఇల్లు అండి. సో ఇది సెవెంటీ ఫైవ్ తైలూరు కూడా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో ఖమ్మంపాడు, సో అదేవిధంగా పెదకూరపాడు, మోసాపురం, పగడాల, సో వీటన్నిటి కూడా చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ముప్పై ఆరు యాభై రెండు కొలతలో ఉంటుందన్నమాట. సో బ్యాంక్ ఆప్షన్ కాబట్టి ఎంత తక్కువ రేటు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే మా నంబర్కి కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఇది గుంటూరు జిల్లానే పెద్దకాకానిలో సేల్కి వచ్చిందండి. పెద్దకాకాని మెయిన్ రోడ్ దగ్గర ఎనభై నాలుగు గజాల్లో ఉన్న డాబా ఇల్లు ఇది కూడా. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై నాలుగు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇది నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. శివాలయానికి, మల్లేశ్వర స్వామి దేవస్థానానికి దగ్గరగా ఉండే పెద్దకాకాని మెయిన్ రోడ్డు దగ్గర సేల్కి వచ్చిన హౌస్ అనమాట. బస్ స్టాండ్ నుంచి పదిహేడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. కాజా టోల్ ప్లాజా కూడా చాలా దగ్గరగా ఉంటుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఇది కూడా గుంటూరు జిల్లాలోనే బుచ్చయ్య తోట నెహ్రూ నగర్ సిక్స్త్ లైన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం కిలోమీటర్ దూరంలో ఉంటుందండి సుమారుగా. ఇంటి ముందు రోడ్డు ఇరవై నాలుగు అడుగుల రోడ్డు, స్క్వేర్ బిట్టు ముప్పై రెండు ముప్పై ఏడు కొలతల్లో ఉంటుందన్నమాట. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. నార్త్ ఫేసింగ్లో ఉండే రేకుల షెడ్ ఇల్లు. సో ఇది ఇల్లు అనడం కన్నా కూడా ల్యాండ్ కింద కన్సిడర్ చేయాలి. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ కంటే కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. సో కేవలం ముప్పై ఎనిమిది లక్షల రూపాయలకి అనమాట. వీటికి సంబంధించిన పూర్తి వీడియోలు ఆల్రెడీ అప్లోడ్ చేసాం. ఆ లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు పూర్తి వీడియో చూడవచ్చండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు సంపత్ నగర్ ఫిఫ్త్ లైన్లో వచ్చిందండి. అప్పడాల కంపెనీకి ఎదురుగా ఉంటుంది. మొత్తం నూట ఇరవై గజాలు ఉండే రేకుల షెడ్డు, మూడు పోర్షన్ల ఇల్లు అండి. నల్లపాడు శ్రీనివాసరావుపేట కేవీబీ కాలనీకి దగ్గరగా ఉంటుంది. మన గుంటూరు ప్రత్తిపాడు రోడ్డు పక్కన ఉంటుందన్నమాట. ఇరవై ఎనిమిది ముప్పై ఎనిమిదిన్నర కొలతలో ఉండే ఈ నూట ఇరవై గజాల హౌసు నలభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇది సౌత్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. ఇది స్ట్రక్చర్ పరంగా బాగానే ఉంది కాబట్టి రెంట్కి ఇచ్చుకున్నా కూడా మంచి రెంట్స్ అయితే వస్తాయండి. సో ఎవరైతే గుంటూరు సిటీకి దగ్గరగా ఉండాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. చాలా మంచి క్లాస్ ఏరియా అండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా సుద్దపల్లి డొంక రోడ్డు వైజయంతి నగర్ ఫస్ట్ లైన్లో సేల్కి వచ్చిందండి. సో ఇది సుద్దపల్లి డొంక రోడ్డు మెయిన్ రోడ్ అండి. సో ఈ రోడ్డుకి దగ్గరగా ఉండే వైజయంతి నగర్ ఫస్ట్ లైన్లో ఉన్న హౌస్ అనమాట మనకు సేల్కి వచ్చిన హౌస్.
సో ఇది రోడ్డు అండి, మనకి ఇంటికి వెళ్ళడానికి రోడ్డు. సో హౌస్ కూడా ఒకసారి చూపిస్తాను. మొత్తం నూట నలభై ఆరు గజాలు, అంటే మూడు సెంట్లలో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు. స్ట్రక్చర్ పరంగా చాలా బాగుందండి, రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగు. ఇది బ్యాంక్ ఆక్షన్లో యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇవన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అన్ని కూడా టైం చాలా తక్కువ ఉందండి, వీటన్నిటి కూడా రెండు రోజులు మాత్రమే ఉంది. సో వీటిలో ఏది నచ్చినా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. వీటికి సీరియల్ నెంబర్స్ ఉంటాయి, ఆ సీరియల్ నెంబర్స్ చూసి మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇది నూట నలభై ఆరు గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనమాట. సో ఇది మనకి యాభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. లోపల వీడియోకి సంబంధించిన పూర్తి వీడియో కూడా మేము చేసాం, అది కూడా లింక్ ఇస్తాను. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు అమరావతికి దగ్గరగా ఉండే కర్లపాడు విలేజ్లో సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు వందల ఎనభై ఐదు గజాల హౌస్, అంటే ఎనిమిది సెంట్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. సో చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా బాగుందండి హౌస్ పరంగా. సో చాలా నీట్గా కట్టుకున్నారు, విలేజ్ నేటివిటీ తోటి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ వదిలి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్, కార్ పార్కింగ్ తోటి హౌస్ అయితే చాలా బాగుంది. సో ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై లక్షల రూపాయలకి వచ్చిందండి. అరవై ఐదు యాభై మూడున్నర కొలతలో ఉంటుందన్నమాట. అమరావతి రోడ్డుకి దగ్గరగా ఉంటుంది, గుంటూరు అమరావతి రోడ్డుకి లేమల్ల విలేజ్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే కర్లపూడి విలేజ్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో మన పెరుమాళ్ళ క్యాపిటల్ సిటీకి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఈ ప్రాపర్టీ నచ్చినా కూడా తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు పట్టాభిపురం కృష్ణానగర్లో సేల్కి వచ్చిందండి. నన్నపనేని కళ్యాణ మండపం పక్కనే అనమాట. సో ఇది కుందుల రోడ్డుకి దగ్గరగా ఉంటుంది. కుందుల రోడ్డు అనేది మెయిన్ రోడ్ అండి. ఇక్కడే మనకి నారాయణ కాలేజ్ కూడా ఉంటుంది. సో ఈ నారాయణ కాలేజ్కి నన్నపనేని కళ్యాణ మండపానికి చాలా దగ్గరగా ఉండే సెమీ కమర్షియల్ బిల్డింగ్ అండి. మొత్తం నూట ముప్పై మూడున్నర గజాల్లో కట్టిన ఇండివిజువల్ హౌస్. కింద కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు, పైన రెసిడెన్షియల్గా ఉంటుంది. కార్ పార్కింగ్ కూడా వచ్చిందండి. ఇరవై ఏడు నలభై నాలుగున్నర కొలతలో ఉంటుందండి. G plus one plus pent house కలిగిన బిల్డింగు, నలభై వేలు వరకు రెంట్ కూడా వస్తుంది. ఇది మనకి బ్యాంక్ ఆక్షన్లో ఒక కోటి పద్నాలుగు లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే హౌస్ అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా పెద్దపరిమి విలేజ్లో సేల్కి వచ్చిందండి. తాడికొండ మండలం, మన అమరావతి రాజధానికి కేవలం పది లేదా పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. సో వెలగపూడి సచివాలయానికి, అమరావతికి వీటన్నిటికీ చాలా దగ్గరగా ఉండే ప్రైమ్ ఏరియా. సో ఇది తాడికొండ మండలం పెద్దపరిమి మెయిన్ రోడ్ అండి. సో మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది. రెండు వందల ఇరవై ఆరు గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగ్ అండి. తూర్పు ఫేసింగ్ ఇల్లు. సో ఇంటి ముందు రోడ్డు చిన్న రోడ్డు అయినా కూడా ఈ ల్యాండ్ కానీ ఈ హౌస్ కానీ మనం కన్స్ట్రక్షన్ చేయాలనుకుంటే ఈ విధంగా రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఆల్మోస్ట్ కోటిన్నర అవుతుందండి మనకి బిల్డింగ్ కాస్ట్ కానీ ల్యాండ్ కాస్ట్ కానీ. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి పది లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయండి. సో చూస్తున్నారు కదా, హౌస్ అంతా కూడా చాలా బాగుంది. రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అండి. ఓన్గా దగ్గరుండి కట్టుకున్నారు ఈ బిల్డింగ్ అంతా కూడా. ఎక్సలెంట్ ఎలివేషన్ ఇచ్చారు.
నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఇది Guntur Chilakaluripet national highway two hundred feet road ఫేసింగ్లో ఉండే కమర్షియల్ బిల్డింగ్ అండి. చుట్టూ కూడా అన్ని కమర్షియల్ షాప్సే. సో ఈ రోడ్డు ఫేసింగ్లో నెలకి లక్ష రూపాయలు పైగా రెంట్స్ వచ్చే మన త్రీ త్రీ ఫ్లోర్ బిల్డింగ్ సేల్కి వచ్చి మన మూడు అంతస్తుల బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. మొత్తం రెండు వందల నలభై రెండు గజాల్లో ఉండే బిల్డింగ్ అనమాట. సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై ఐదు వెడల్పు, తొంభై లోతు ఉంటుంది. North west corner. So వాస్తు ప్రకారం కూడా చాలా మంచిది. ఈ పక్క కూడా రోడ్డు ఉంది కాబట్టి షాప్స్కి వాటికి ఏమైనా లోడింగ్ చేయాలన్నా అన్లోడింగ్ చేయాలన్నా కూడా బాగుంటుందండి. కింద ఎనిమిది షాపులు, పైన ఎనిమిది షాపులు, ఆ పైన రెసిడెన్షియల్ ఉంది. ఇక్కడ ఉన్న ల్యాండ్ కాస్ట్ ప్రకారంగా ఈ బిల్డింగ్ వాల్యూ అనేది రెండు కోట్ల యాభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. గ్రౌండ్, ఫస్ట్, సెకండ్, పైన పెంట్ హౌస్ కూడా ఉంది. మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఎంత తక్కువ రేటు. సో మంచి కమర్షియల్ ప్రాపర్టీ అనమాట, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునేది డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. కానీ చాలా పెద్ద ఫ్లాటు, మంచి అపార్ట్మెంట్లో క్లాస్ ఏరియాలో హైవే పక్కన సేల్కి వచ్చిందండి. గుంటూరు హైవే పక్కన సీతారాం నగర్ మన ఫస్ట్ లైన్లో ఆర్ఆర్ క్యాస్టల్ అపార్ట్మెంట్ అండి ఇది. ఇందులో మనకి security, watchman, generator, lift, car parking, చుట్టూ కూడా set backs, compound wall, so మనకి వాకింగ్ ట్రాకు, చుట్టూ గార్డెను, ఈ విధంగా అన్ని రకాల సౌకర్యాలతోటి ట్వెల్వ్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ తోటి సేల్కి వచ్చిన అందమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. మనకి ఇది నలభై గజాలు రిజిస్ట్రేషన్ వస్తుంది. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాటు, కేవలం బ్యాంక్ ఆప్షన్లో నలభై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. చాలా బాగుంది ఫ్లాట్ అంతా కూడా. సో ఒకసారి ఇదంతా కూడా చూడండి, చాలా బాగుంది. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అనమాట. సో ఇది మనకి ఫ్లాటు, ఇది కామన్ క్యారిడరు, ఇక్కడ స్టెప్స్. సో ఈ విధంగా చాలా బాగుందండి ఫ్లాట్ అంతా కూడా చూడవచ్చు ఇక్కడ మీరు. స్ట్రక్చర్ పరంగా చాలా బాగుంది. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా తెనాలి కమర్షియల్ ఏరియా దాల్ మిల్ సేల్కి వచ్చిందండి, పాండురంగాపేట. ఇది ఏడు వందల ఐదు గజాల్లో ఉండే G plus one plus penthouse కలిగిన commercial building, sixty feet road ఫేసింగ్లో వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా దాదాపుగా ఐదు కోట్ల నుంచి ఐదున్నర కోట్ల మధ్యలో వాల్యూ చేస్తుందండి. అలాంటిది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం మూడు కోట్ల యాభై లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి, అది కూడా ల్యాండ్ కాస్ట్ మాత్రమే ఐదు కోట్ల పైన ఉంది. సో మనకి బిల్డింగ్తో కలిపి మూడున్నర కోట్లకు వస్తుందండి. సో ఎవరైతే కమర్షియల్ ప్రాపర్టీ కావాలి, మాకు విజయవాడకి గుంటూరుకి మధ్యలో, అమరావతికి వాటికి దగ్గరగా ఉండాలి, తెనాలి చుట్టుపక్కల కావాలనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఏడు వందల ఐదు గజాల సౌత్ ఫేసింగ్లో ల్యాండ్లో కన్స్ట్రక్షన్ చేసిన కమర్షియల్ ప్రాపర్టీ అండి. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేసాం, ఆ లింక్ కూడా ఇస్తాను. ఇవన్నీ కూడా సీరియల్ నెంబర్స్ ఉన్నాయి, ఆ నెంబర్ తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తామండి.
ఇది మనకి సేల్కి వచ్చిన ప్రాపర్టీ అనమాట. ఇది బిల్డింగ్ పైన ఫ్లోరు. సో మనం ఇక్కడ చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసరికల్లా గుంటూరు శ్రీనివాసరావుపేట జానీ కాలనీ ఏరియాలో సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్ ల్యాండ్స్ అనమాట. ఇవి రెండు ప్రాపర్టీలు సేల్కి వచ్చాయండి. ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్. ఒకటి నూట పదకొండు గజాలు, ఇంకొకటి నూట పదమూడు గజాలండి. సో మనకి సుమారుగా రోడ్డు ఫేసింగ్ వెడల్పు ఇరవై నాలుగు వెడల్పు, నలభై రెండు లోతు ఉండే ఈ రెండు ల్యాండ్స్ కూడా కేవలం ఇరవై తొమ్మిది లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయండి. అంటే గజం మనకి సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయలు పడిందండి. గుంటూరు మెయిన్ బస్ స్టాండ్కి సిటీకి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉండే ఓపెన్ ల్యాండ్స్ అనమాట. సో ఇళ్లకు మధ్యలో ఉంటాయి. కేవీపీ కాలనీ, అదేవిధంగా సంపత్ నగర్ సిక్స్టీ ఫీట్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటాయి. అదేవిధంగా గుంటూరు టు చెన్నై హైవే కూడా దగ్గరగా ఉండే ప్రైమ్ లొకేషన్ అండి. సో జానీ కాలనీ అనే ఏరియాలో ఈ రెండు ఓపెన్ ల్యాండ్స్ కూడా సేల్కి వచ్చాయండి. రెండు తీసుకుంటే కనుక యాభై ఎనిమిది లక్షలు, విడివిడిగా అనుకుంటే కనుక సుమారుగా ఇరవై తొమ్మిది లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చాయి. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఈ ఏరియాలో ఈ కాంపౌండ్ వాళ్ళకి ఎదురుగా ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ల్యాండ్స్ అనమాట ఇవి. ఇవి రెండు కూడా విడివిడిగా మీరు తీసుకోవచ్చండి. బ్యాంక్ ఆక్షన్కి టైం తక్కువ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించండి. ఈ స్థలం ముందు రోడ్డు కూడా ఇరవై అడుగుల రోడ్డు అండి. చూస్తున్నారు కదా, ఇది స్థలం ముందు రోడ్డు. ఇదంతా కూడా సరౌండింగ్గా ఉండే ఏరియా. సో ఇది నెక్స్ట్ ప్రాపర్టీ అండి. Guntur Ankireddypalem Eenadu office back side area అండి. ఈనాడు ఆఫీస్కి back side area, Vengalayyapalem village, Nallapadu దగ్గర ఉంటుందండి ఇది. సో ఇక్కడ మనకి రెండు వందల తొంభై ఒక్క గజాలు, అదేవిధంగా మూడు వందల డెబ్బై ఆరు గజాలు, ఇవి రెండు ల్యాండ్స్ కూడా సేల్కి వచ్చాయండి. సో గజం మనకి సుమారుగా పదకొండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ఈ ల్యాండ్స్ అయితే సేల్కి వచ్చాయండి. ఇండస్ట్రీస్కి దగ్గరగా ఈనాడు ఆఫీస్కి బ్యాక్ సైడ్ ఏరియా అలా ఉంటాయండి. సో మనకి సుమారుగా రెండు వందల తొంభై ఒక గజాలు అంటే ఆరు సెంట్ల ల్యాండు ముప్పై మూడు లక్షలు, అదేవిధంగా మూడు వందల డెబ్బై ఆరు గజాలు అంటే సుమారుగా ఏడు సెంట్ల ల్యాండు నలభై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయండి. ఏడు సెంట్ల ల్యాండు నలభై మూడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చాయి. ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి. సో నెక్స్ట్ ప్రాపర్టీ చూసుకుంటే కనుక ఇది మనకి గుంటూరు దేవరపల్లి అగ్రహారం ఏరియా, నంది వెలుగు టు గుంటూరు రోడ్డుకి దగ్గరగా దుగ్గిరాల గ్రామ పంచాయతీలో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం ఇరవై మూడున్నర సెంట్ల ల్యాండ్ అండి. అంటే పదకొండు వందల ముప్పై ఏడు గజాల ల్యాండ్ అనమాట. ఇక్కడ మీరు చూడవచ్చు ఈ వంతెన. సో ఇది మెయిన్ రోడ్డు అనమాట. ఈ మెయిన్ రోడ్డుకి పక్కనే ఉండే ల్యాండ్ అండి ఇది. కమర్షియల్గా యూజ్ చేస్తున్నారు ఆల్రెడీ.
సో ఇది మనకి గజం కేవలం ఐదు వేల ఒక వంద రూపాయల చొప్పున పడిందండి. అంటే మొత్తం మనకి యాభై ఎనిమిది లక్షల రూపాయలకి ఈ ఇరవై మూడున్నర సెంట్ల ల్యాండ్ సేల్కి వచ్చింది. Guntur Devarapalli Agraharam area, Nandivelugu to Guntur main road అది. ఆ మెయిన్ రోడ్డుకి పక్కన దుగ్గిరాల గ్రామ పంచాయతీలో సేల్కి వచ్చిన ఓపెన్ సైట్ అండి ఇది. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్లోనే సేల్కి వచ్చింది. ఇది నెక్స్ట్ ప్రాపర్టీ అండి. గుంటూరు గోరంట్ల, అంటే సిటీకి దగ్గరగా ఉండే ఏరియా అనమాట. సో ఈ గుంటూరు గోరంట్లలో నార్త్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. మొత్తం మూడు వందల యాభై గజాలు. ఇక్కడ అన్నీ కూడా న్యూ కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారండి, గ్రూప్ హౌసెస్, అపార్ట్మెంట్లు. సో ఇలాంటి ఏరియాలో మనకి I D hospital back side area, so ఇది ఫేమస్ అండి. ఈ ఐడి హాస్పిటల్కి సో ఈ ఐడి హాస్పిటల్కి వెనక ఏరియాలో గోరంట్ల మెయిన్ రోడ్డుకి దగ్గరలో మొత్తం మూడు వందల యాభై గజాలు, గజం కేవలం ముప్పై ఒక్క వేల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. సో ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేటు. ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా డెఫినెట్గా నలభై వేల రూపాయల పైన అయితే నడుస్తుందండి. సిటీకి బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే గోరంట్ల ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చింది. నార్త్ ఫేసింగ్ ల్యాండ్ అనమాట. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా ఇది గుంటూరు టు చిలకలూరుపేట హైవే నుంచి కేవలం, అంటే మన గుంటూరు సిటీ దాటిన తర్వాత నాలుగు కిలోమీటర్లు ఎదకు వెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్ పొత్తూరు విలేజ్ ఉందండి, హైవే నుంచి రెండు కిలోమీటర్ల లోపలికి. సో ఇక్కడ వెంచర్లు వేసి ల్యాండ్స్ సేల్ చేస్తున్నారు. సో ఈ లేఅవుట్ ల్యాండ్స్ గజం ఎనిమిది వేల నుంచి పదివేల వరకు అమ్ముతున్నారు. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ నాలుగు వేల ఎనిమిది వందల వరకు ఉందండి. కానీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు ఒక బిట్టు, రెండు వేల నూట ఆరు గజాలు ఒక బిట్టు అండి. ఇవి రెండు కూడా సేల్కు ఉన్నాయి. ఇది గజం నాలుగు వేల రెండు వందల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. సో ఇవి మీరు తీసుకుని రిజిస్ట్రేషన్ చేయించుకున్న వెంటనే, అంటే ఒక నెల రోజుల్లో సేల్ చేసినా కూడా మినిమం గజానికి పదిహేను వందల రూపాయల లాభానికి, అంటే మీ ఖర్చులన్నీ పోను గజానికి పదిహేను వందల రూపాయల లాభానికి అమ్మొచ్చండి. లేదు ఒక ఆరు నెలలు వెయిట్ చేస్తాం అనుకుంటే కనుక ఈజీగా డబల్ రేట్కి అమ్ముకునే అవకాశం ఉందండి. రెండు వేల నూట ఆరు గజాలు, అదేవిధంగా నాలుగు వేల ఆరు వందల ఇరవై గజాలు కూడా రెండు కూడా సేల్కున్నాయి. ఈ రెండు కూడా లేఅవుట్ ల్యాండ్స్ కాబట్టి మీకు ఏదైతే బ్యాంక్ ఆక్షన్ కండక్ట్ చేస్తుందో అదే బ్యాంక్లో లోన్ కూడా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ మేము చేయిస్తాం. సో ఎవరైతే ఈ ఏరియాలో ల్యాండ్ కోసం చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ కోసం చూస్తూ వెంటనే మేము రీసేల్ చేయాలి, కొంచెం మాకు ఒక పది పదిహేను లక్షలు లేదా ఒక ఇరవై లక్షల లాభం వచ్చినా చాలు అనుకునే వాళ్ళు తప్పకుండా ఈ ప్రాపర్టీని తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. పొత్తూరు విలేజ్ చౌడవరం రోడ్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్స్ అండి ఇవి. ఫార్టీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో నార్త్ వెస్ట్ ఫేసింగ్లో ఉన్నాయి. నెక్స్ట్ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గజం కేవలం పదకొండు వందల రూపాయల చొప్పున సేల్కి వచ్చిందండి. అంటే మనకు మొత్తం ఇది రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్లు అండి. అంటే పదివేల ఏడు వందల తొంభై మూడు గజాలు. ఇది మొత్తం మనకి ఒక కోటి ఇరవై లక్షల రూపాయలకండి. అంటే ఎకరం యాభై మూడు లక్షల ఎనభై వేల రూపాయల చొప్పున మొత్తం రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్ల ల్యాండ్ ఒక కోటి ఇరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. దీంతో పాటుగా ఇదే ఏరియాలో ఇంకొక ప్రాపర్టీ కూడా ఉందండి. అది వచ్చేసరికల్లా మనకి అరవై ఎనిమిది సెంట్ల ల్యాండ్ అండి. అంటే సుమారుగా మూడు వేల రెండు వందల తొంభై ఒక్క గజాలు. ఇది పదహారు వందల డెబ్బై రూపాయలు, అంటే మనకి యాభై ఐదు లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. ఇవి రెండు కూడా బ్యాంక్ ఆక్షన్లోనే వచ్చాయండి. గుంటూరు నల్లపాడు విలేజ్ తురకపాలెంలో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. రెండు ఎకరాల ఇరవై మూడు సెంట్లు ఒక కోటి ఇరవై లక్షలు, అరవై ఎనిమిది సెంట్లు యాభై ఐదు లక్షల రూపాయల చొప్పున సేల్కి వచ్చాయండి. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ వచ్చేసరికల్లా Guntur to Chennai national highway ఫేసింగ్లో మన ఏటుకూరు ఏరియాలో ఏటుకూరు రత్నం టింబర్ డిపో ఎదురుగా నాలుగు వేల నాలుగు వందల యాభై రెండున్నర గజాల ల్యాండ్ అండి. మొత్తం కమర్షియల్ ల్యాండ్ అనమాట. నేషనల్ హైవేకి సర్వీస్ రోడ్ ఫేసింగ్లో ఇక్కడ గజం స్థలం మనకి దాదాపుగా తక్కువలో తక్కువ ఇరవై ఐదు వేల రూపాయల పైన అయితే ఉందండి. ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం పదిహేడు వేల రూపాయల చొప్పున ఈ నార్త్ ఫేసింగ్ ల్యాండ్ సేల్కి వచ్చింది. అంటే మనకి ఇది తొంభై సెంట్ల ల్యాండ్ ఏడు కోట్ల యాభై ఏడు లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. మంచి కమర్షియల్ ల్యాండ్, సిటీకి బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే ఏటుకూరు ప్రైమ్ లొకేషను, మనకి highway road facing, Y S R C P office పక్కన సేల్కి వచ్చిన ఓపెన్ సైట్ అనమాట. ఇది కూడా బ్యాంక్ ఆక్షన్ సేలేనండి. నెక్స్ట్ ఈ ప్రాపర్టీ అండి. ఇది మనకి హైలాండ్ దగ్గర సేల్కి వచ్చిందండి. అంటే Vijayawada to Guntur national highway highway నుంచి కేవలం రెండు వందల యాభై మీటర్లు, సర్వీస్ రోడ్డుకి మూడో బిట్ అండి. ఇక్కడ ఆల్రెడీ కొత్త సర్వీస్ రోడ్ వేస్తున్నారు. ఈ సర్వీస్ రోడ్డుకి మూడో బిట్టు. సో హైలాండ్ దగ్గర అనమాట. మన చిన్నకాకాని విలేజ్ దగ్గర రెండు వేల ఏడు వందల డెబ్బై మూడు గజాల ల్యాండ్ అనమాట. ఇది లేఅవుట్ ల్యాండ్ అండి. దీనికి బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. సర్వీస్ రోడ్డుకి మూడో బిట్టు. ఇది మనకి మొత్తం ఐదు కోట్ల ఎనభై ఎనభై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. మొత్తం యాభై ఏడు సెంట్ల ల్యాండ్ అనమాట. సో విజయవాడ బస్ స్టాండ్కి ఇరవై తొమ్మిది కిలోమీటర్లు, గుంటూరు బస్ స్టాండ్కి పదిహేడు కిలోమీటర్లు, చిన్నకాకాని మెయిన్ సెంటర్కి మూడు కిలోమీటర్లు ఉంటుందండి. హైవేకి రెండు వందల యాభై మీటర్లు, అంటే పావు కిలోమీటరు. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక సర్వీస్ రోడ్ కూడా ఇక్కడ కనపడుతుందండి. ఈ సర్వీస్ రోడ్డుకి థర్డ్ బిట్ అనమాట సేల్కి వచ్చిన ల్యాండ్. దీనికి సంబంధించిన ప్లాన్ కాపీ అండి ఇది. ఇది ప్లాన్ కాపీలో మూడో బిట్ అనమాట. ఇది మొత్తం మనకి కమర్షియల్ బిట్ అండి. మంచి ప్రైమ్ లొకేషను, ఫ్యూచర్లో డెవలప్మెంట్ కూడా చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ కోసం చూసేవాళ్ళు ఈ ప్రాపర్టీని తప్పకుండా తీసుకోండి.